హాయ్ హలో, ఇవాళ నా సాటర్డే రోజు నా బర్త్డే ఉంది. మా పాప అయితే నాకు గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చింది.
Happy birthday.
అవేంటో చుద్దామా?
బో గాయత్రి, హ్యాపీ హ్యాపీ బర్త్డే. పుచ్చుకుంటాను.
ఫ్లవర్స్ బాగున్నాయి. ఇంకా నాతో పాటు డిన్నర్ ప్రిపేర్ చేయడంలో హెల్ప్ చేసింది.
ఓపెన్ చేయి. ఇప్పుడు ముద్దు పెట్టుకుంది.
అంతే అండి వీడియో.
ఈ రోజు నుంచి నువ్వు చాలా
ఓపెన్ చేద్దాం. ఓపెన్
అన్బాక్సింగ్.
సిగ్గులే.
చాక్లెట్ నేనే ఇచ్చింది. ఇంకా రోజ్ ఫ్లవర్స్ బాగున్నాయి.
పెట్టుకుందాంలే.
మా మమ్మీకి రోజ్ ఫ్లవర్స్ చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం.
చాక్లెట్ నేను తినను కదా.
కొలతేస్తున్నావమ్మా సేమియా? డిన్నర్కి మా మమ్మీ సేమియా ఉప్మా చేస్తుంది.
3, 4, 5. 5 గ్లాసులు సేమ్యాలు ఉంటే బియ్యానికి 6 గ్లాసులు కదా, దీనికి మాత్రం 5 గ్లాసులే వేయాల.
ఇప్పుడు 5 గ్లాసెస్ వేస్తుంది మా మమ్మీ వాటర్.
ఇది 2, 4, 5.
5 గ్లాసులు నీళ్ళు వేసింది. 5 గ్లాసెస్ ఆఫ్ సేమియాకి.
5 గ్లాసులు.
ఇక్కడ ఆనియన్స్, ఇంకా కర్రీ లీఫ్, ఆవాలు, జీలకర్ర వేసింది స్టవ్ పైన మా మమ్మ. సేమియాలోకి చిల్లీ కట్ చేసి వేస్తుంది మా మమ్మ. మా మమ్మీ వేపుకోవాలంటివి.
ఈ ఎసురు కాగే లోపల ఇవి
వాటర్ వేసింది మా మమ్మ ఇవి చల్లారడానికి.
వేపేసుకుందాం.
వేపి దీంట్లో వేస్తావా అమ్మమ్మ?
అసలైంది దీంట్లో సాల్ట్ వేయాలి.
సాల్ట్, కల్లుప్పు, రాక్ సాల్ట్. కొంచెం పిడికెడు వేసావు కదమ్మా.
అమ్మి చూడు, నాకేం తెచ్చింది. వేసేది చూపిస్తావా?
రోస్ట్ అయినాయి సేమియాలు. ఇంకా ఈ వాటర్లోకి మా అమ్మ వేస్తుంది. Easiest dinner. కొంచెంసేపు మిక్స్ చేస్తే
మనకు స్పైసీగా కావాలంటే ఇట్లా మిర్చి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మసాలా కావాలంటే కొంచెము
వేసుకోవచ్చు.
స్పైసీగా వెజిటబుల్స్ వేసుకోవచ్చు.
టమోటా.
ఇట్లా నైట్ టైం ఈజీగా చేసుకునే డిన్నర్ అన్నమాట.
10 మినిట్స్ అయిపోయాక అవర్ సేమియా ఉప్మా రెడీ.
దగ్గర పడతానే
2 మినిట్స్ అయిపోయినాక ఇలా అయింది.
ఇలా వాటర్ లేకుండా దగ్గర పడతానే స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఆఫ్ చేయాలి.
సిమ్లో ఒక 5 మినిట్స్ అయిపోయినాక మన సేమియా ఉప్మా రెడీ.
రెడీ. ఇదిగో ఇలా ఉంటుంది, బాగా పొడి పొడిగా.
ఈజీ డిన్నర్. మా మమ్మీ దీంట్లోకి పొడి చేస్తుంది. ఇదే శనక్కాయల పొడి. రీజనబులే. అయ్యిందా?
ఊరగాయ బాగా ఊరింది. ఇట్లా ఆయిల్ లేదు కదా, ఇప్పుడు ఆయిల్ వచ్చేసింది బాగా ఊరి ఆయిల్.